పంచాయతీ కార్మికులకు బట్టలను పంపిణీ చేసిన టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి. కలికిరి మండలం కలికిరి మేజర్ పంచాయతీలోని కార్మికులకు టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి సోమవారం సాయంత్రం ఐదు గంటలకు బట్టలను పంపిణీ చేశారు. కలికిరి మేజర్ పంచాయతీ సర్పంచ్ దివంగత రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి జ్ఞాపకార్థం ఆయన కుమారుడు టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి ప్రస్తుత సర్పంచ్ ఎల్లయ్యతో కలిసి కార్మికులకు బట్టలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రెడ్డివారి యోగేష్ రెడ్డి మాట్లాడుతూ కలికిరి మేజర్ పంచాయతీలోని కార్మికులకు ప్రతి ఏటా తన తండ్రి రెడ్డివారి ప్రతాప్ కుమార్ రెడ్డి కార్మికులకు బట్టలను పంపిణీ చేసేవారని, నేడు ఆయన లేకపోయినా ఆయన జ్ఞాపకార్థం పంచాయతీ కార్మికులకు బట్టలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ జూనియర్ అసిస్టెంట్లు సతీష్ కుమార్, కీర్తన, పంచాయతీ మేస్త్రి వెంకటముని తదితరులు పాల్గొన్నారు.